పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నేను ఒక వర్క్ చేసిన కబ్రస్థాన్ పంచాయతీరాజ్ మన వర్క్ చేసిన ఐదు లక్షల వాళ్ళు చేసినందుకు ఏ ఆఫీస్లో పంచాయతీరాజ్ ఏ ఆఫీసర్లో ఈ సీనియర్ అసిస్టెంట్ భాస్కర్ గారు నన్ను లంచం అడగడం జరిగింది అందు గురించి నాకు ఇష్టం లేదు ప్రభుత్వాలు జీతం ఇస్తున్నా కూడా వీళ్ళు లంచం ఎందుకు కడుగుతున్నారు అనే ఉద్దేశంతో ఏసీబీని కలిసి నేను పట్టించడం జరిగింది ఆయన నేనే నేను నేను ఒక్కరినే పట్టించు కాదు ప్రజలంతా కూడా ఇప్పుడు ప్రజా ప్రభుత్వం ఉంది కాబట్టి ఒప్పులు కూడా భయపడకుండా లంచం అడిగిన ఏ అధికారినైనా సరే ఖచ్చితంగా పట్టేయాలి మనం అందరం పట్టియాలి అవినీతికి దడుచుకోవాలి అధికారులు కాబట్టి ప్రజలు ఒప్పులు కూడా భయపడద్దు అందరూ ఇప్పుడు ధైర్యంగా ఏ అవినీతికి ఏ అధికారి పాల్పడ్డా కూడా డబ్బులు అడిగితే మాత్రం ఖచ్చితంగా అవినీతి నిరోధక శాఖ ఉంది కాబట్టి ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు నాకన్నా జరిగినట్టుగా న్యాయం జరుగుతుంది ఎంత లంచము ఎనిమిది వేల రూపాయలు అడిగిండు నేను సీనియర్ అసిస్టెంట్ ఎనిమిది వేల రూపాయలు ఇస్తే నీకు పని అవుతుంది అని పై అధికారి పేరు చెప్పిండు తీసుకునేది అయినాయి కానీ చెప్పేది పేరు పై అధికారుల పేరు చెప్పారు నేను ఒక మూడు నాలుగు రోజుల క్రితము వాళ్ళని కలిసిన కలిసిన తర్వాత కూడా సార్ అసలు తీసుకోకుండా జీతాలు ఇస్తాను ఎందుకు సార్ అని అంటే ఆయన ఇస్తేనే అయితే నీ ఫైల్ వేయింది నీ ఫైల్ దొరకని ఏం రేపు సర్పంచ్ అయినా ఎంపీపీ అయినా జెడ్డీసీ అయినా కూడా నీకు పని కాదు కానీయను అని బెదిరియడం జరిగింది అట్లా బెదిరించినందుకే ఆయనకు సరైన బుద్ధి చెప్పాల్సి ఉండేది అది అవినీతి అధికారులకనే ఉద్దేశంతో నేను ఏసీపీని ఆశ్రయించడం జరిగింది పట్టియడం జరిగింది మీరు పేరు ఉదయం పదకొండున్నర గంటల సమయంలో డిస్టిక్ పంచాయతీరాజ్ ఇంజనీర్ రాజాన్న సిరిసిల్ల జిల్లాగా గారి కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ గారు జోగినపల్లి భాస్కర్రావు గారు ఏడు వేల రూపాయలు అంచం తీసుకుంటూ వీసీపీకి పట్టుబడినారు బాధితుడైన వెంకన్న ఈయన గ్రామము నింగన్నపేట గంభీరావపేట మండలము ఈయన రెండు వేల ఇరవై ఒకటి నుండి స్టార్ట్ చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ క్రితము కబరిస్థాయికి కాంపౌండ్ వాల్ నిర్మించినాడు నాలుగు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఇరవై వేల కాంపౌండ్ వాళ్ళని నిర్మించాడు అటు పనికి సంబంధించి ఎండి మరియు ఫైల్ని ఈ గారి ముందు బట్టి ఈ గారి సొంతగా తీసుకుని చీఫ్ ప్లానింగ్ ఆఫీసర్ గారికి పంపించడం కోసం ఎనిమిది వేల రూపాయలు అంచ డిమాండ్ చేశారు అయితే బాధితుడు వేడిపోగా ఒక వెయ్యి రూపాయలు తగ్గించి ఏడు వేల రూపాయలు అంచం ఇవ్వమని చెప్పాడు ₹2000లంతం ఇస్తా ఈ రోజు ఐ 1000 క పట్టి చెల్లడం జరుగుతుంది ఐ స్పెషల్ కోడ్ ఓజీ కోడ్ కలిలే వోట్ లో కొడుతూ చేస్తాం తిమాని ఉంటా పేస్ పర్సన్ ఉంటారు రిమైండ్ రిడన్ బిల్లుస్ తీసుకురాకను కొంత బాలిక్ పైసలు అంతం ఉంటే ఇచ్చినా పెట్టలాగే అన్న నోట్ల నంబర్ రాసుకోవడం అక్కడ కొన్న చేస్తాం ఉంటది అడ్వాన్స్ గా ఉంటారు పైసలు ఇస్తాడు ఇచ్చి నాకు సిగ్నేచర్ ఇస్తాడు నేను ఎల్లుండి వరుణ్ కూడా చెయ్యాలి బిల్లు నాలుగు నెలల క్రితం దీనికి వచ్చింది ఐదు దగ్గరికి నాలుగు నెలల నుంచి తన దగ్గరే పెట్టుకున్న లంచం అంచనా ఒక వారం క్రితము ఎనిమిది వేల రూపాయలు లంచం వస్తే మీ పని అయిపోయింది చెప్పి అంటే ఈ గారి మీద పెడతాము లేకపోతే రూపాయలు ఫైవ్ అప్తామని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటే ఒక వెయ్యి రూపాయలు పంపించి ఏడు వేలు వచ్చి ఎనిమిది వేల రూపాయలు అందిస్తానని చెప్పాను ఈరోజు ఏడు వేల రూపాయలు లంచం ఇస్తే పట్టించండి